పేద విద్యార్థులు చదువును ఆయుధంగా మార్చుకుని జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నేషనల్ మీన్స్ కమ్ మెరిట్ స్కాలర్షిప్ ఉచిత శిక్షణ శిబిరాన్ని గుంటూరులో ఏర్పాటు చేశారు. పులి శ్రీనివాసులు ప్రసంగిస్తూ విద్యార్థులు గమ్యాన్ని నిర్దేశించుకుని క్రమశిక్షణతో అడుగులు వేస్తే గమ్యస్థానాన్ని చేరుకోగలరని తెలిపారు. పేద విద్యార్థులు ఆత్మవిశ్వాసంతో విద్యను అభ్యసిస్తుంటే పేదరికం అడ్డు కాబోదని, మానవత లాంటి సంస్థలు ప్రతిభగల విద్యార్థులను ఆదుకుంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, జనచైతన్య వేదిక అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి, మానవతా చైర్మన్ పావులూరి రమేష్, కార్యదర్శి కె సతీష్, ధనంజయ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వేదిక వేదికను అలంకరించినటువంటి పెద్దలు లక్ష్మారెడ్డి గారికి, అట్లానే మానవతా ప్రతినిధులు రమేష్ గారికి.
I request Kota Srinivas garu to continue. Next Ribka Rani. Ribka Rani. Next Vasavi. Nive M Venkat. M Venkat. దానికి సాయిరామ్ గారు ఉన్నారా? సాయిరామ్ గారు.
ఆపర్చునిటీస్ గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నాయి, ప్రైవేట్ సెక్టార్లో మెండుగా ఉన్నాయి. కాకపోతే ఏంటి, మనకు కావాల్సినటువంటి ఏదో చదువుకుంటే జరగదు. ఇప్పుడు డిగ్రీలు చదివి, ఎప్పుడు పాత రోజుల్లో డిగ్రీ చదివాడంటే గొప్పగా చెప్పుకునేవాళ్ళు, తర్వాత తర్వాత బీటెక్ చేశాడంటే ఇంకొంచెం గొప్పగా చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ నార్మల్ డిగ్రీస్ అనేవి ఎందుకు పనికి రాకుండా పోయేటటువంటి ప్రపంచంలో ఉన్నాం.
అంటే మనిషి ఆ నాలెడ్జ్ తీసుకొని ఏదో విధంగా బ్రతకగలడు, అది వేరే విషయం. బట్ మనం ఎదుగుతున్నటువంటి ఈ రోజుల్లో టెక్నాలజీ టెక్నాలజీ ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది. ఈ టెక్నాలజీ అందిపుచ్చుకొని ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటేనే మేమైనా పిల్లలుగా మీరైనా కూడా భవిష్యత్తులో రాణించడానికి అవకాశం ఉంటుంది. మరి అట్లాంటి టెక్నాలజీ ఉపయోగించుకొని ఎదగాలి అంటే ఇలా.
చెప్పుంటారు. తొంభై మార్కులు రీజనింగ్, రీజనింగ్నే మెంటల్ ఎబిలిటీ అని కూడా అంటారు పోటీ పరీక్షలు. తొంభై మార్కులు మీ సబ్జెక్ట్. మీ సబ్జెక్టుకు సంబంధించి ఏడో క్లాసులో ఉన్న సైన్సు, సోషల్ అవన్నీ మీరు చదివినవి ఆల్రెడీ. మరోసారి వాటిని క్షుణ్ణంగా చదవాలి, అది మీరు చదివిస్తారు. కానీ మీకు తెలియని సబ్జెక్టు, చాలా పాఠశాలలో టీచర్లకు కూడా పెద్ద టచ్ లేని సబ్జెక్టు రీజనింగ్. దాని మీద ఫోకస్ పెట్టి, ఆ తొంభై మార్కులు రీజనింగ్ మీద ఫోకస్ పెట్టి ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళు ఖచ్చితంగా వచ్చినది ఒక సబ్జెక్టుగా ఉంటుంది.
ఎన్ఎంఎంఎస్ ఈ ప్రాజెక్ట్ని కేంద్ర ప్రభుత్వం ఈ దేశంలో ప్రవేశపెట్టడానికి నాలుగైదు ప్రధాన కారణాలు ఉన్నాయి. ఒక ప్రధాన కారణం మధ్యలో బడి మానేయటం ఆపాలని. మధ్యలో బడి మానేయటం అనే ఆ ప్రయత్నాలు విద్యార్థులు ఆపుతారని, విద్యను కొనసాగిస్తారని, కొనసాగించడానికి ఇది ఒక ప్రేరణగా ఉంటుందని ఇది ఒక కారణం. మన రాష్ట్రంలో ఎంతమంది మానుకుంటున్నారో తెలుసా? ప్రతి సంవత్సరం ఆంధ్రప్రదేశ్లో ఒకటో